Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోయే శారీస్ అయితే మీకు పార్టీ వేర్లో సాఫ్ట్ ముంగా క్రేప్ శారీస్లో బిగ్ బార్డర్ శారీస్ అనేది మీకు డిఫరెంట్ మోడల్స్ అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తానండి. ఇవి మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే పార్టీ వేర్ మీకు సాఫ్ట్ ముంగా క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే థిక్ వైలెట్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుంది. శారీ అంతా మనకి గోల్డ్ కలర్ లైన్స్ అనేది మనకి మిడిల్ పార్ట్లో అయితే డిజైన్ అయితే చేశారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే షోల్డర్ బార్డర్ అంతా గోల్డ్ కలర్ బ్రొకెట్ బార్డర్ అయితే మీకు షోల్డర్ బార్డర్లో వస్తుంది. అలానే డౌన్ బార్డర్ చూసుకున్నట్లయితే ఒక కొంచెం బిగ్ బార్డర్ స్టైల్లో బ్రొకెట్ గోల్డ్ కలర్తోనే ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్ ఉంటుంది. పార్టీ వేర్కైనా, ఫంక్షన్ వేర్కైనా, ఫెస్టివల్ వేర్కైనా చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి శారీ అనేది. శారీ అయితే మనకి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, మీకు చాలా బాగుంటుంది. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా మీకు జెరీ లైన్స్తో పళ్ళు పాటు అయితే వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు ఈ శారీస్లో ఏంటంటే బ్లౌజెస్కు డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. మీకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజెస్ అయితే ఇచ్చారు. బ్లౌజ్లో కూడా మీకు బ్రొకెట్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఒక థ్రెడ్ వర్క్తో బ్లౌజ్ అనేది ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. లుక్ అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. మనకి ఇవన్నీ ట్రెండీ మోడల్స్. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి two thousand five hundred rupees plus free షిప్పింగ్లో అయితే ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. వీటిలో కలర్స్, మోడల్స్, కాంబినేషన్స్ చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్యూ బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కలర్ అయితే ఉంటుందండి. ఈ శారీలో టోటల్ చూసుకున్నట్లయితే మనకి షోల్డర్ బోర్డర్ అంతా గోల్డ్ కలర్ ఫ్లవర్ బ్రోకెట్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేశారు. మీకు డౌన్ బోర్డర్ చూసుకున్నట్లయితే ఒక ఎలిఫెంట్ అండ్ ట్రీ డిజైన్స్తో మీకు చక్కగా ఈ శారీలో బ్రొకెట్ అయితే వచ్చిందండి. ప్యాటర్న్ అనేది ఏంటంటే మనకి మిడిల్ పార్ట్ అంతా లైన్స్ అయితే కామన్గా అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. పార్టీ వేర్కి ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. కలర్స్ కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది చక్కగా డిజైన్ అయితే చేశారు. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్గా మనకి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మీకు మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది డిజైన్ చేశారండి. చూసారు కదా ఈ శారీ లుక్ ఎలా ఉంటుందనేది చాలా చక్కగా డిఫరెంట్గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో మనకి పార్టీ వేర్ ఉండటం కోసం బుట్టి and sequence and thread work రావడం వల్ల శారీ అనేది హైలైట్ ఉంటుంది. అలానే బ్లౌజ్ కూడా మంచి కాన్సెప్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది డిజైన్ అయితే చేశారు. చాలా బాగుంది. నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. చివరి వరకు చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్ అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, చెరీ రెడ్ కలర్ కాంబినేషన్. ఈ సారీ కూడా లుక్ అనేది చాలా బాగుంది. మీకు బ్రొకెట్ బార్డర్తో హైలైట్ చేసిన శారీ అండి. లుక్ అయితే చాలా చక్కగా ఉంది. కలర్ అయితే మనకి డార్క్ కలర్ కాంబినేషన్, పళ్ళు అంతా మనకి జెరీ లైన్స్తో మనకి స్ట్రైట్ పళ్ళు అయితే ఇచ్చారు. ఈ సారీ కూడా ఓవరాల్ లుక్ అనేది చూద్దాము. ఈ సారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా డిఫరెంట్గా gold colour lines and big border స్టైల్లో అయితే ఈ సారీ అయితే వస్తుంది. అలానే ఈ శారీలో చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది బ్లౌజ్ అయితే మనకి ఈ బ్యూటిఫుల్ శారీకి డిజైన్ చేసిన బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా చక్క. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ అనేది కూడా. మీకు మంచి షైన్ ఉంటుంది. శారీ కూడా లుక్ లో కూడా చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ లైన్స్ అయితే వస్తాయి. టూ సైడ్స్ బోర్డర్ కూడా మీకు బ్రొకెట్ బోర్డర్స్ తో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది మనకి డిజైన్ అయితే చేశారండి. బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది, మనకి సాఫ్ట్ గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా చక్కగా సెట్ అయిపోతాయండి మీకు ఈ చూపిస్తున్న శారీస్ అయితే. ఈ శారీలో కూడా ఓవరాల్ లుక్ అండ్ బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందనేది ఇప్పుడు మనం చూద్దాము. ఈ శారీలో ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చక్కగా లైన్స్ తో చక్కని డిజైన్ అనేది ఇచ్చారు. ఈ శారీలో కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అయితే ఇచ్చారండి. కాంబినేషన్స్ అయితే బ్యూటిఫుల్ గా అయితే మనకి light and dark colour combinations అయితే ఈ శారీస్ అనేది డిజైన్ చేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది. ఫస్ట్ వాష్ అయితే డ్రై వాష్కి ఇవ్వండి, నెక్స్ట్ వాష్ అనేది హోమ్ వాష్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. పార్టీ వేర్కైనా మీకు ఫెస్టివల్స్కైనా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి మీకు చూపిస్తున్న శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark navy blue colour combination sari colour అండి. ఈ శారీలో కూడా two sides gold colour brocade అనేది ఈ శారీలో కూడా డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ ఓవరాల్ లుక్ కూడా చూద్దాము. ఈ శారీలో ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చక్కగా మీకు జెరీ లైన్స్ అనేది హైలైట్ అయితే అవుతాయి. ప్రతి పళ్ళులో కూడా స్మాల్ పళ్ళుతో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చాయి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ గా బ్లౌజ్ అనేది డిజైన్ అయితే వస్తుంది. మీకు కొన్ని శారీస్కి ఏమో సెల్ఫ్ వస్తాయండి. ఈ శారీస్ లో వరకు మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ పరంగా చాలా సాఫ్ట్ గా మనకి పార్టీ వేర్ కి బ్యూటిఫుల్ గా ఉంటుంది. మీకు చూపించే శారీస్ వీటిలో ఇంకా మంచి మంచి కలర్స్ అనేది ఇప్పుడు మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. మీకు వీడియోలో కొంచెం కలర్ అటు ఇటుగా వస్తుంది, కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. మంచి రాణి కలర్ కాంబినేషన్తో ఈ శారీ అయితే వస్తుంది. ఈ శారీ కూడా ఓవరాల్ లుక్ అంతా కూడా మనకి చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. లుక్ అయితే చాలా చక్కగా పార్టీ వేర్కి ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బ్యూటిఫుల్గా సెట్ అయిపోయే ఈ బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే చక్కగా వైలెట్ కలర్ కాంబినేషన్లో ఆపోజిట్ బ్లౌజ్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ప్రతి శారీలో కూడా మనకి హైలైట్ అవడం కోసం మీకు ఒక సెల్ఫ్ థ్రెడ్ వస్తుంది. అలానే sequence and gold colour zari weaving బుటీ అనేది ఈ బ్యూటిఫుల్ శారీస్లో బ్లౌజెస్ అనేది హైలైట్ చేశారండి. చాలా చక్కగా ఉంటుంది. లైట్ వెయిట్గా మంచి కంఫర్టబుల్ ఐటమ్ అండి. మీకు చూపిస్తున్న శారీస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, beautiful colour lavender colour combination. ఈ సారీ అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. మనకి మనకి డిఫరెంట్ ఉంటుందండి శారీ కలర్ కాంబినేషన్ అనేది మనకి రేర్గా అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్లో వస్తుంది. ఈ శారీలో కూడా సేమ్ మనకి ఎలిఫెంట్ బ్రొకెట్తో మీకు డౌన్ బోర్డర్ ఉంటుంది. షోల్డర్ బోర్డర్ అంతా మీకు ఫ్లవర్ బ్రొకెట్తో ఈ శారీ అనేది కూడా డిజైన్ చేశారు. కలర్ అయితే చాలా బాగుంటుంది. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వస్తుంది. కలర్ అనేది మనకి ఇవన్నీ రేర్గా వస్తుందండి శారీలో కలర్ అనేది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే చక్కగా మనకి చెరీ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ ఏమో లావెండర్ కలర్, బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి చెరీ రెడ్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసిన శారీ అండి. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. కలర్ అయితే ఇలా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా మనకి సాఫ్ట్గా ఉంటుందండి. ఇవన్నీ pure soft munga crepe saris, excellent look అయితే ఉంటాయి. మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది లైట్ లెక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుందండి. ఈ శారీలో కూడా బ్రొకెట్ బార్డర్ అనేది ప్రతి శారీలో కామన్ అయితే వస్తుంది. చూసారు కదా లుక్ అనేది ఎంత చక్కగా అయితే ఉంటుందో. ఈ ప్రతి శారీలో డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అనేది మంచి ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ రావడం వల్ల శారీస్ లుక్ అనేది ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ఈ శారీలో ఆపోజిట్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. కాంబినేషన్స్ అనేది ప్రతి శారీలో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది డిజైన్ అయితే చేశారు. పార్టీ వేర్కైనా ఫెస్టివల్కైనా డిఫరెంట్ లుక్ అయితే మీకు చూపించిన ముంగ్ సాఫ్ట్ ముంగా క్రేప్ శారీస్ అయితే ఉంటాయండి. మీకు చూపించిన శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. Friends, bye.